ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని 75 వసంతాలు పూర్తి చేసుకొని, 74 వసంతాలు పూర్తి చేసుకొని 75 వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా దేశం మొత్తం మీద ఈ నెల 17 నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు, సెప్టెంబర్ 2వ తారీఖు వరకు సేవా పక్వాడ అనే కార్యక్రమాలు పేరు మీద దేశం మొత్తం మీద ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, బర్త్డే అంటే మనకి ఏం చేస్తాం, ఏం గుర్తొస్తుంది మనకి అందరికీ? కేక్ కట్ చేసుకోవడం, లేకపోతే అమ్మా నాన్నతో బయటికి వెళ్ళి పార్టీ చేసుకోవడం, లేకపోతే ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి పార్టీ చేసుకోవడం. కానీ మోడీ గారు నా బర్త్డే సందర్భంగా ఎవరు కూడా అలాంటి కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు, కేవలం సేవా కార్యక్రమాలు చేయాలి. ఈ దేశంలో ఉన్న ప్రజలకు సేవా కార్యక్రమాలు ఎలా ఉంటాయో రకరకాల కార్యక్రమాల దగ్గర ప్రజలు ముందుకెళ్ళండి, ప్రజలను సేవా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్మెంట్ చేయండి అనేటువంటి పేరు మీద 15 రోజుల పాటు ఈ నెల 17వ తారీఖు నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు రకరకాల సేవా కార్యక్రమాల దగ్గర మేము ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు అనంతపురం జిల్లాలో, అనంతపురం నగరంలో మేము ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో దేశం మొత్తం మీద 75 నగరాలలో, పెద్ద నగరాలలో ఈ యొక్క డ్రగ్స్ కు వ్యతిరేకంగా, డ్రగ్స్ కు అగెనెస్ట్ గా ఈ యొక్క విద్యార్థుల్ని, యువతను పెద్ద ఎత్తున కలిపి ఈ యొక్క ర్యాలీ 2K run చేయడం జరుగుతుంది. మిత్రులారా, మీకు తెలుసా డ్రగ్స్ వాడకం ఎంత దరిద్రమైన విషయమో? మీరు ఎప్పుడైనా చూడండి, ఎప్పుడైనా చదవండి, లేదంటే రెగ్యులర్ గా మీరు యూట్యూబ్ లో మీరు అవి చూస్తుంటారు కదా, రీల్స్ చూస్తుంటారు కదా, ఒక్కసారి డ్రగ్స్ రీల్స్ చూడండి. ఒక విద్యార్థి, బాగా వినండి, డ్రగ్స్ కనెక్ట్ అయిన విద్యార్థి 16 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి మొదలుకొని 35 ఏళ్ళ వరకు స్టార్ట్ అవుతుంది, 35 ఏళ్ళ వరకు ఎండ్ అవుతుంది. ఒక్కసారి ఒక విద్యార్థికి సిగరెట్ తాగితేనో లేకపోతే మందు తాగితేనో పెద్ద హానికరం కాదు మిత్రమా. కానీ డ్రగ్స్ వాడకం ఒక్కసారి స్టార్ట్ అయితే వీటికంటే పెద్ద హానికరం. జీవితంలో నీ తల్లిని కోల్పోతావు, నీ తండ్రిని కోల్పోతావు, నీ మిత్రుడిని కోల్పోతావు, నీ అన్నని కోల్పోతావు, నీ సర్వస్వ నీ కుటుంబాన్ని కోల్పోతావు, నువ్వు చిన్నగున్నప్పటి నుంచి చదువుకున్న విద్యాభ్యాసాన్ని కోల్పోతావు మిత్రులారా. కాబట్టి మీరు దయచేసి ఈ యొక్క డ్రగ్స్ అగెనిస్ట్ గా మనం పోరాల్సిన సమయం ఉంది. అందరూ కూడా ర్యాలీలో పాల్గొనాలి. అందుకే మోడీ గారు ప్రపంచంలో అన్ని రంగాలని మనము అన్ని రంగాల కంటే ముందుంటున్నాం, ప్రపంచ దేశాలు అన్నిటికంటే కూడా మనం ముందుంటున్నాం. అందుకనే మనలో మన జీవితాన్ని సర్వనాశనం చేసేటువంటి ఒక హానికరమైన డ్రగ్స్కు వ్యతిరేకంగా పోరాడాలంటే ఇది ప్రభుత్వమో లేకపోతే అధికారులు, రాజకీయ నాయకులు చేసే పని కాదు. మీరందరూ కలిసి సమాజంలో డ్రగ్స్ వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. అందుకనే ప్రతి ఏటా దేశంలో ప్రపంచ జనాభాలో, దేశ జనాభాలో 5.85% డ్రగ్స్ అడిక్ట్ అయి ఉన్నారు. కాబట్టి ఆ డ్రగ్స్ అడిక్ట్ అయి ఉన్నారు కాబట్టి ఈరోజు ఆ డ్రగ్స్కి అగెనెస్ట్గా మనం చేయాల్సి వస్తుంది. మిత్రులారా, ఈరోజు దేశంలో దేశం కోసం కావచ్చు, లేకపోతే ఈ యొక్క దేశం యొక్క దేశభక్తిని తీసుకొచ్చేటువంటి నాయకులకు మనం ఏ రోజు జై కొట్టలా. పవన్ కళ్యాణ్ పేరు చెప్తే మనం జై కొడతాం, సినిమా హీరోల పేరు చెప్తే జై కొడతాం. కానీ దానితో పాటు నేను కూడా సినిమా హీరోకి అభిమానినే, కానీ అంతకంటే ముందు నా కుటుంబానికి, నా దేశానికి, ఈ దేశాన్ని కాపాడే నరేంద్ర మోడీ గారికి కూడా అభిమాని కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాలు ఈరోజు పాకిస్తాన్ గుప్పెడి పిండి కోసం దేశ ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టారు. శ్రీలంక ప్రభుత్వాన్ని కూలగొట్టారు. ఈరోజు మన కళ్ళ ముందు నేపాల్ ప్రభుత్వాన్ని కూలగొట్టారు. కానీ భారతదేశంలో ఆ పరిస్థితి లేదు మిత్రులారా. ఎందుకు లేదంటే because Modi, because Modi. ఈరోజు 16 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విద్యార్థుల దగ్గర నుంచి, 16 సంవత్సరాల నుంచి యువత దగ్గర నుంచి 80 ఏళ్ళ వరకు ఉన్నటువంటి ముసలి వరకు ఎవరు కావాలి మీకు ఈ దేశ ప్రధాని అంటే ఒకే ఒక పేరు వస్తుంది, that is Modi. అంటే వేరే మాటే లేదు. కాబట్టి అటువంటి నాయకుడి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి నాయకుడు ఉన్నటువంటి పార్టీ గురించి మనం తెలుసుకోవాల్సి వస్తుంది. అందుకే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే పేరు మీద విద్యార్థులకు రాబోతున్నాం. తర్వాత మీరు కూడా 18 సంవత్సరాల తర్వాత మీకు మొట్టమొదటి ఓటు వస్తే కనుక మీరు ఖచ్చితంగా మోడీ గారి ప్రధాని చేసుకోవడం వేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చెప్పండి, మీ తల్లిదండ్రులు చెప్పండి, మీ మిత్రులు చెప్పండి, మీ స్నేహితులు చెప్పండి, మీ ఓటు ఎవరికి ఇస్తారంటే ఈ దేశం బాగుండాలంటే, ఈ దేశం అల్లకల్లోలు కాకూడదంటే, ఈ దేశం సురక్షంగా ఉండాలంటే, ఈ దేశం సౌభాగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా నా మొట్టమొదటి ఓటు మోడీకే వేస్తాను, నా మొదటి ఓటు బీజేపీకే వేస్తాను అనేటువంటి విషయాన్ని మీరు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అనేక సంక్షేమ పథకాలు విద్యార్థుల్లోకి తీసుకొచ్చాడు. ఈరోజు విద్యార్థులు బాగుండాలని, యువత బాగుండాలని ప్రతి జిల్లాకు ఒక ఐఐటి, ప్రతి జిల్లాకు ఒక ట్రిపుల్ IT, అనేక విద్యా సంస్థలు తీసుకొచ్చాడు. ఈ జిల్లాకు కేంద్ర విశ్వవిద్యాలయం ఇచ్చాడు. అనేకమైనటువంటి యువతకు సంబంధించిన నిధులు కేటాయించి ఎన్నో రకాల కార్యక్రమాలు చేసినటువంటి ఘనత మోడీ గారిది. కాబట్టి మిత్రులారా, మనం అందరూ కూడా ఇంతకంటే మీకు ఎక్కువ చెప్తే కూడా మీకు ఎక్కదు, మీకు ఆల్రెడీ ఎండ ఉంది కాబట్టి మిత్రుల దయచేసి అందరూ కూడా ర్యాలీలో పాల్గొందాం. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా విజయవంతంగా చేసి ర్యాలీలో పార్టిసిపేట్ చేసి భవిష్యత్తులో డ్రగ్స్ అగెనెస్ట్ గా మనమందరూ పోరాడి ఆ యొక్క డ్రగ్స్ సంబంధించిన అగెనెస్ట్ కార్యక్రమంలో పాల్గొని ఈ దేశాన్ని డ్రగ్స్ నుంచి కాపాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం అందరూ కూడా కోల్పోతున్నాం. ఓకేనా? భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరూ రెండు చేతులతో భారత్ మాతాకి, మాతరం ఈతరం. మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మిత్రులారా, మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ నెల 17వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు సేవా పక్వాడ్ కార్యక్రమాల పేరు మీద మనం అందరం కలిసాం. మీకు ఇంతకుముందే చెప్పాను, దేశంలో ప్రతి నాయకుడు బర్త్డే చాలా ఘనంగా చేసుకుంటారు. కానీ మోడీ గారు మాత్రమే సేవా కార్యక్రమాలు చేయాలి, బర్త్డే సెలబ్రేషన్స్ వద్దని చెప్పిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మోడీ గారు మాత్రమే. దీనికి చాలా సంతోషపడాలి. అందుకనే ఈ 15 రోజులు ఏవైతే ఉన్నాయో మీరు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ పేరు మీద ఒక మొక్క నాటండి. అమ్మ పేరు మీద, నాకు జన్మనిచ్చిన నా తల్లి పేరు మీద ఒక మొక్క నాటుతాను అని ఒక సంకల్పం తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత అక్టోబర్ 2వ తారీఖు లోపల ఒక మొక్క నాటండి. సమాజంలో డ్రగ్స్ లేని సమాజాన్ని మనం చూడాలి, గంజాయి లేని సమాజాన్ని మనం చూడాలి. ఇలా సమాజం ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుంటో అన్ని రంగాల్లో కూడా మనం అభివృద్ధి చెందుతాం. దేశం ఎక్కడో ప్రపంచంలో నంబర్ 1 స్థానంలో ఉన్నప్పుడు గంజాయి లాంటి ఈ యొక్క డ్రగ్స్ లాంటివి మన దేశంలో ఎక్కువ అవుతున్నప్పుడు ఎంత అభివృద్ధి చెందినా మనం ఏం చేయలేము. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్. గత 11 సంవత్సరాల్లో నేపాల్లో 10 మంది ప్రధానులు మారారు, పాకిస్తాన్లో 5 మంది ప్రధానులు మారారు, బ్రిటన్లో 6 మంది ప్రధానులు మారారు, జపాన్లో 4 ప్రధానులు మారారు, అమెరికాలో 4 సార్లు అధ్యక్షులు మారారు, శ్రీలంకలో 5 సార్లు అధ్యక్షులు మారారు, ఫ్రాన్స్లో 2 సార్లు అధ్యక్షులు మారారు. కానీ ఈ యొక్క భారతదేశంలో మాత్రమే గత 15 సంవత్సరాలుగా 3 టర్ములుగా అంటే 15 సంవత్సరాలు 3 సార్లు ఒక్క ప్రధాని దేశాన్ని నంబర్ 1 ప్రపంచంలో నిలబెట్టిన ఎవరైనా మనగాడు మగాడు ఉన్నాడంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి వల్లే సాధ్యమైంది మిత్రులారా. మనకు తెలుసు ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాలు ఏమైపోయాయని. మొన్నటి మొన్న నేపాల్లో కూడా మాకు ఈ దేశ ప్రధాని వద్దు, మేమెందుకు భారతదేశంలో పుట్టలేదు, మాకెందుకు మోడీ లాంటి ప్రధాని మాకు లేడు అని అక్కడ ఉన్నటువంటి పౌరులందరూ నిర్ణయించారు. కానీ అటువంటి పరిస్థితి మనకి ఈరోజు లేదు. అందుకనే ఈ యొక్క దేశంలో మోడీ గారి పాలన, BJP పాలన ఇంకొక 30 సంవత్సరాలు ఉండాలంటే 2047లో వికసిత్ భారత్ ఈ దేశంలో ఉండాలంటే అది మోడీ గారి వల్ల సాధ్యమవుతుందని తెలియజేస్తున్న మిత్రులారా. మీరందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పార్టిసిపేట్ చేసి మీరందరూ కూడా ఈ యొక్క అక్కడి నుంచి ఇక్కడ దాకా అందరూ కూడా ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా పార్టిసిపేట్ చేసినందుకు ఈ యొక్క కళాశాల విద్యార్థులకు పెద్ద ఎత్తున మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అనంతపురం జిల్లా BJP పార్టీ శాఖకు, భారతీయ జనతా యువమోర్చా పార్టీ శాఖకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భారత్ మాతా.
ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి ఎస్ఎల్ఎన్ కాలేజ్ వారికి.